శ్రీల ప్రభుపాదకి జై, శ్రీ గౌరనితాయికి.
జై
జై.
భగవద్గీత యథార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు.
జై.
అధ్యాయం రెండు, శ్లోకం ఇరవై ఒకటి. వేదా వినాశినం నిత్యం
వేదా వినాశినం నిత్యం
వేదా వినాశినం
జయేన మజమవ్యయం
జయేన మజమవ్యయం
కథం స పురుషః పార్థ
కథం స పురుషః పార్థ
కథం స పురుషః పార్థ
కం ఘాతయతి హంతికం.
కం ఘాతయతి హంతికం.
కం ఘాతయతి హంతికం.
ఓ పార్థ, ఆత్మము నాశనము లేనిదని, నిత్యమైనదని, పుట్టుక లేనిదని, క్షయము లేనిదని ఎరిగిన వ్యక్తి ఎవరైనా ఎట్లు చంపును లేదా ఎట్లు చంపించును? భగవద్గీత ప్రారంభం మనం గుర్తుంచుకోవాలి ఎప్పుడు కూడా. అర్జునుడు దుఃఖించడం మొదలు ఒకటో అధ్యాయం భగవద్గీతలో అంటే అది జ్ఞానాన్ని ఇచ్చేది కాదు. భగవద్గీత జ్ఞానం శ్రీకృష్ణ భగవానుడి సంభాషణ మొదలుపెట్టిన దగ్గర నుండి మొదలవుతుంది, అంతే కదా. సో మరి అర్జునుడు ఒకటో అధ్యాయంలో చాలా జ్ఞానవంతమైన విషయాలు చెప్పినట్టుగా ఉంటుందన్నమాట. అది ఎటువంటి జ్ఞానం అంటే శరీర సంబంధమైన జ్ఞానం అది. కాబట్టి అది తప్పు అని నిరూపించడం కోసం శ్రీకృష్ణ భగవానుడు ఈ భగవద్గీత అంతా కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆత్మ కోసం చెప్తున్నారు ప్రధానంగా. మనం దేనికోసం అయితే చెయ్యమో, అప్పుడు అర్జునుడు వంటి వాడు కూడా దేనికోసం ఆలోచన చేయకుండా ఉత్తి శరీరం కోసం మాత్రమే ఆలోచన చేశాడు. కాబట్టి అదే శ్రేష్టమైందని పరిగణిస్తుంటాం. కాబట్టి దానికంటే వేరైన జ్ఞానం ఉంది, అటువంటి జ్ఞానాన్ని చెప్తున్నారు. ఆత్మ నాశనము లేనిది, నిత్యమైనది, పుట్టుక లేనిది, క్షయము లేనిది. అంటే అచ్యుతుడు అని చెప్పి చెప్తారు కృష్ణుడిని. అచ్యుతుడు అంటే కిందకి పతనం చేయ చేయని జరగని వాడు ఏమండి.
అచ్యుతుడు అచ్యుతుడే
అలాగే అక్షయుడు అంటారు. అక్షయుడు అంటే క్షయం కానిది, అంటే ఖర్చు అవనిది. మరి మనం కూడా ఎవరిమి? మనం కూడా క్షయం అవ్వము, అంటే నశి తగ్గిపోవడం. ఇది ఈ తగ్గిపోవడం దేని నుండి మనం తగ్గిపోతున్నట్టుగా అనిపిస్తుంది అంటే ఈ శరీరం వలన.
శరీరం శరీరం
పెరగడము తగ్గడం అనేటువంటి రెండు లక్షణాలు కానీ, పుట్టడం చావడం అనే రెండు లక్షణాలు, వీటిని ద్వంద్వాలు అంటారన్నమాట. ఎప్పుడైతే ఒకటోది మనం అనుభవిద్దాం అనుకుంటామో రెండోది కూడా పొందవలసిందే. ఒకటోది ఏమిటి? మనం పుడదాం అనుకుంటాం. వెంటనే రెండోది ఏమిటి? చావడం.
చావడం.
మనకి పెరుగుదల కావాలని కోరుకుంటున్నాం, మనం పెరుగుతున్నాం అంటే తర్వాత ఏమవుతాం?
పెరుగుతాం.
తగ్గిపోతాం అనమాట. సో ఒకటోది కోరుకుంటే రెండోది కూడా ఖచ్చితంగా జరిగే తీరుతుంది అనమాట మన జీవితంలో. కాబట్టి భగవంతుడు పెరగడం ఉండదట. మనం ఏంటంటే భగవంతుడు కూడా పెరుగుతాడేమో, ఆయన కూడా ఐశ్వర్యము బలము శక్తి పెరుగుతూ ఉంటాయేమో, లేదు, ఆయన పూర్ణుడు. అది ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటూ ఉంటుంది. ఆయన యొక్క శక్తి, సామర్థ్యం, సౌందర్యం అన్నీ కూడా. అంటే దాని యొక్క ప్రభావాన్ని ఒకసారి ఒక చోట ఎక్కువగా చూపిస్తూ ఉంటాడు, ఒకసారి తక్కువగా చూపిస్తూ ఉంటాడు. కానీ ఆయన ఎప్పుడు పూర్ణుడుగానే పరిగణించబడుతుంది. అలాగనే మనం కూడా, ఎందుకంటే ఆయన యొక్క అంశాంశము కాబట్టి మనం కూడా ఆ లక్షణాలు ఉంటాయి.
కాబట్టి ఎట్లు చంపించును. కాబట్టి మనకి ఇతరులపై కక్ష కానీ లేకపోతే కావేశం ఏదైనా కారణాల వలన వాడు చనిపోవాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ఈ జ్ఞానం ఉన్నవాడు ఎప్పటికీ కూడా ఒక వ్యక్తిని చంపాలి అనుకోడు, చంపిద్దాము అనుకోడు. ఏమంటే నిజంలో ప్రతి వస్తువు ఒక ప్రయోజనము కలిగి ఉండును. పరిపూర్ణ జ్ఞానంలో నెలకొన్న మానవుడు సరియైన ప్రయోజనము కొరకై ఏ వస్తువును ఎక్కడ ఎట్లు వినియోగించవలనో ఎరుగును. మరి ఆత్మ ఒక శరీరాన్ని కలిగి ఉంది, అంటే ఒక వస్తువుని కలిగి ఉంది. ప్రభుత్వం కొన్ని కొన్ని అవసరాలు, ఒక జీపు లేకపోతే పోలీసు వారికి తుపాకీ ఇటువంటివి ఇస్తూ ఉంటుంది, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కొన్ని పవర్స్ ఇస్తూ ఉంటుంది. అంటే ఆ వస్తువుల్ని ఎలా వినియోగించాలో తెలుసుకోవడం అనేటువంటిది ముఖ్యమైన జ్ఞానం. అది మన కోసం, అంటే ఈ శరీరం ఏది ఏది ఏదైతే ఇవ్వబడిందో ఈ శరీరం దేనికోసం వినియోగించాలి అంటే మన యొక్క ఈ పతన స్థితిలో ఏదైతే ఉందో అలా కాకుండా ఉద్ధరింపబడేటువంటి స్థితిలో మనం దీన్ని వినియోగించాలి. శరీరం ఒక వస్తువు, శరీరాన్ని ఎలా వినియోగించాలో తెలుసుకోవడం జ్ఞానం, అంతే కదండి. సో అటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండడం కోసం చెప్తున్నారు ఇక్కడ. అట్లే హింసకు కూడా దాని ప్రయోజనం ఉండును, కానీ దాన్ని ఏ విధంగా వినియోగించవలెను. అలాగే హింస అనేటువంటిది ఏదవుతుందో దానికి కూడా ఒక ప్రయోజనం ఉంది, దాన్ని ఏ విధంగా వినియోగించాలి కదండి. కాబట్టి స హింస దేనికి చేసి ఇస్తాం? ఆత్మకి హింసించగలం, ఆత్మని హింసించలేము, శరీరాన్ని హింసించగలం. కాబట్టి శరీరాన్ని ఎందుకు హింసించడం అంటే ఈ శరీరం ఒక ఉపకరణం, దీంతోనే మనం అన్ని పుణ్యాలు కానీ పాపాలు కానీ అన్నీ చేస్తూ ఉంటాం. చూడండి, ఒక ప్రభుత్వ ఉద్యోగానికి పవర్ లాంటిది అన్నమాట. వాడికి ఆ పవర్ లేకపోతే ఏమీ చేయలేరు. అలాగనే ఈ శరీరం మనకు ఉన్నంతకాలం ఈ శరీరంతో పాపం కానీ మంచి కానీ చెడు కానీ చేయగలరు. కాబట్టి మరి ఈ దీనికి ఏదైనా తప్పు చేశాను కూడా మరి ఏం చేయాలి? దీనికి శిక్ష ఎక్కడ ఇవ్వాలి మనం?
శరీరానికి
ఆత్మకు శిక్ష లేదు కదా, శరీరానికి ఇవ్వాలి.
శరీరానికి పని
ఒక ఉద్యోగస్తుడు తప్పు చేశాడు అనుకోండి, మరి వాడికి ఏం చేయాలి మనం? ఉద్యోగం తీసేయడమో ఉద్యోగాన్ని తగ్గించడమో చెయ్యాలి.
ఉద్యోగం చెప్పాలి.
అలాగే వాడు మంచి పనులు చేస్తున్నాడు అనమాట ఆ ఉద్యోగంలో ఉండడం వలన, మరి వాడికి ఏం తీయాలి? ప్రమోషన్లు ఇవ్వాలి.
ప్రమోషన్.
సో ఇక్కడ కూడా మనకి ఈ శరీర సంబంధమైనటువంటి స్థితినే మనం పొందుతూ ఉంటాం. దీనితో ధర్మకార్యాలని భగవత్ సంబంధమైన కార్యాలని తూచా తప్పకుండా చేసినట్టయితే ఉన్నత స్థితికి ఏ విధంగా అంటే, ఈ శరీరం అశాశ్వతమైన శరీరం కదా, శాశ్వతమైన శరీరాన్ని తీసుకువెళ్ళేంత వరకు కూడా భగవంతుడు శాశ్వతుడు, స్థిరుడు, నిర్గుణుడు అని చెప్పి చెప్తున్నారు కదా. నిర్గుణుడు అంటే గుణాలు లేనివాడు అని అర్థం కాదు, దివ్యమైన గుణాలు గుణాలు కలిగిన వాడు. నువ్వు చూడలేకపోతున్నావు కాబట్టి భగవంతుడికి రూపం లేదనుకోక, దివ్యమైన ఒక రూపం ఉంది. కాబట్టి దీనితో ఏదైతే కార్యం చేయాలి, ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగం లేకపోతే మన అందరమే ఉద్యోగస్తులమే.
ఇప్పుడు అలాగనే మనం భగవంతుని కోసం చెయ్యాలి. ఆ భగవంతుని కోసం చేసినప్పుడు ఈ కార్యం ఏదైతే ఈ శరీరం నాకు ఎందుకైతే ఇవ్వబడిందో సద్వినియోగపడినట్టుగాను, లేకపోతే ఈ శరీరం ఉద్ధరణ జరుగుతుంటుంది అన్నమాట, ఆత్మ ఉద్ధరణ జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి ఇక్కడ నుండి ఇంకో దగ్గర ప్రమోషన్తో ఎలా అయితే ట్రాన్స్ఫర్ చేయబడుతూ ఉంటాడో, మనం కూడా ఇక్కడ నుండి ప్రమోషన్తో ట్రాన్స్ఫర్ చేయబడుతూ ఉంటాం. ఎప్పుడు? ఈ శరీరంతో చక్కటి కార్యకలాపాలు చేసినప్పుడు, అంటే భగవత్ సంబంధమైన కార్యకలాపాలు చేసినప్పుడు. కాబట్టి ఇక్కడ మనకి ఈ శరీరా నిజానికి శరీరం చచ్చిపోతుంది, తరిగిపోతుంది, దీనికి ఉండేటువంటి అనేక లక్షణాలు ఉన్నాయి, అవలక్షణాలు. కానీ ఆత్మకు అటువంటి అవలక్షణాలు ఏమీ లేవు. అలాగనే భగవంతుడు కూడా అచ్యుతుడు, అక్షయుడు అని చెప్పి చెబుతారు. ఆయన కూడా పతనం చెందడం కానీ, తరిగిపోవడం కానీ, నశించిపోవడం కానీ ఏదీ జరగదు. మనం అది ఏదైతే చూస్తున్నామో అది సరిగ్గా చూసిన వారిగా పరిగణించబడము అన్నమాట. హంతకునికి ఉరిశిక్ష విధించడం న్యాయమూర్తి నిందనీయుడు కాడు. ఎందుకనగా అతను ఇతర వ్యక్తుల పట్ల హింస న్యాయశాస్త్ర సూత్రం అనుసరించి ఆదేశిస్తుండెను. కాబట్టి ఇతరుల యొక్క అని హింసించాలి అనుకున్నప్పుడు దానికి ఒక విధానం ఉందన్నమాట. ఏ విధంగా హింసించాలి, అది ఎవరు హింసించాలి, అంతేకాదు ఇప్పుడు అవతల వాడు ఏదో తప్పు చేశాడు, ఆ తప్పు చేసిన దానికి ప్రతివాడు ప్రతిఘటించడానికి వీలు లేదు. ఉందా అలాగా? ఎక్కడ ప్రతిఘటించడానికి లేదు. కాబట్టి ఆ ప్రతిఘటించేటువంటి విధానం ఒకటి ఉంటుంది. సో ఆ విధానం ద్వారానే ఇతరులని హింసించవచ్చు. ఇతరులని హింసించేటప్పుడు నీ పిల్లవాడిని నువ్వు హింసిస్తున్నావు అంటే దానికి కారణం ఏమిటి? వాడి ఉద్ధరణ కోసం మాత్రమే, అంతేగాని మనం వాడిని ఏదో హింసించి వాడిని నాశనం చేద్దామని కాదు. అలాగే ఇక్కడ ప్రభుత్వం కానీ, మీద నుండేటువంటి ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క అధీనంలో ఉండేటువంటి ప్రభుత్వం కానీ, ఇవి రెండూ కూడా మనల్ని ఉద్ధరించడం కోసమే శిక్షిస్తూ ఉంటాయి. అంతేగాని మనల్ని నశింపజేసి నాశనం చేయడం కోసం కాదు. HARE KRISHNA.